హలో అండి, welcome to Middle Class Family. Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే ఇది సండే వీడియో అండి. ఈరోజు వీడియోలో మీతో నేను gold గురించి చెప్తానన్నాను కదా, gold గురించి షేర్ చేసుకుంటానండి. అదేవిధంగా వచ్చేసి టీనేజ్ పిల్లలు అంటే 12 ఇయర్స్, 13 ఇయర్స్ పిల్లలు మొటిమలు వస్తూ ఉంటాయి కదా, వాళ్ళకి ఒక ప్రోడక్ట్ అనేది షేర్ చేస్తానండి. స్కిప్ చేయకుండా చూడండి వీడియో అనేది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఇంకా అదేవిధంగా ఈరోజైతే నేను మిగిలిపోతే మనకు రైసు దాంతో టమాటా పులిహోర అనేది షేర్ చేస్తానండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. బ్రేక్ఫాస్ట్ కానీ లేదా లంచ్లో కానీ బాగుంటుందన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేనైతే సండే అండి, సండే ఈవినింగ్ ఫ్యాన్ అయితే దులుపుతున్నాను అనమాట. దుమ్ము ఇది ఈ చాలా రోజులు అయిపోయిందండి ఫ్యాను క్లీన్ చేసి. చాలా రోజులు అయిపోవడం వల్ల అదంతా దుమ్మంతా నిండుకొని అసలు గాలి అనేది రావట్లేదండి పిల్లలకైతే. మార్నింగ్ నుంచి నాకు వర్కే సరిపోయిందనమాట. ఇంకా మధ్యాహ్నం అంతా క్లీన్ అయిపోయింది. అందుకనేసి నేను బెడ్షీట్ కూడా వేయలేదు పరుపు పైన. బూజంతా దుమ్ము తీసేద్దాము ఫ్యాన్కి అనేసి బెడ్షీట్ వేయకుండా అలాగే ఉంచేసానండి. ఈలోపు ఏంటంటే మా పిల్లలు వచ్చేసారు. మా పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా మా ఆయనేమో చికెన్ బిర్యానీ తీసుకొని వచ్చేసారండి మా బాబు కోసం. ఇంకా అది తిన్న తర్వాత క్లీన్ చేస్తూలేమ్మా అని చెప్పేసి మా పిల్లలు కూడా అన్నారు. అందుకనేసి నేను ఇంకా సరే అనేసి క్లీన్ చేయలేదండి. ఇక్కడ చూసారు కదా, నేను ప్రోడక్ట్ అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇది హిమాలయ నిమ్ face wash అండి. చాలా బాగా పనిచేస్తుంది. చూసారు కదా, ఇది మొటిమలు మచ్చలు ఇవన్నీ లేకుండా చేస్తుందనమాట. ఇప్పుడు మా బాబుకి అయితే 13 ఇయర్స్ అండి. మా బాబుకి చాలా అంటే చాలా ఉండేటి మొటిమలు, బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఇవన్నీ ఉండేటివి అనమాట. మార్నింగ్ లేవగానే తన ఫేస్ అయితే అస్సలు చూడలేకపోయే వాళ్ళం మేము. అందుకనేసి నాకు అనిపించింది హిమాలయ నీమ్ face wash తీసుకొచ్చి యూజ్ చేస్తే ఎలా ఉంటుంది చూద్దాము అనేసి నేనైతే తీసుకొని వచ్చేసాను.
ఈ face wash అయితే ఇది తీసుకొని వచ్చి ఒక 1 వీక్ అయిపోయిందండి. 1 వీక్ మా బాబు అయితే యూస్ చేస్తూ ఉన్నాడు. 1 వీక్ నుంచి మంచిగా పనిచేస్తుంది అనమాట. ఇది వన్ వీక్లోనే రిజల్ట్స్ అయితే తెలిసిపోయిందండి. అంటే 2 డేస్కే మనకు రిజల్ట్స్ తెలుస్తుంది, మంచిగా బాగుంది అని అనిపిస్తుంది. నేనైతే జస్ట్ క్యాజువల్గా తీసుకొచ్చేసానండి. మా బాబుకి ఎక్కువ అంటే అసలు ఫేస్ అస్సలు చూడలేమన్నమాట. ఫేస్ అంతా వైట్గా కనపడేది, అక్కడక్కడ దుంకలు దుంకలుగా గుల్లలు గుల్లలుగా అస్సలు బాగా ఉండేది కాదనమాట. 12 ఇయర్స్ నుంచి అలాగే ఉంది తనకి. ఇంకా 1 ఇయర్ అంతా అలాగే గడిచిపోయిందండి. ఏం యూజ్ చేయాలో తెలియలేదు నాకైతే, తెలియక అలాగే అయిపోయింది. ఇంకా ఇప్పుడు మా బాబుకి అయితే 13 ఇయర్స్. ఇంకా ఇలాగే ఉంటే ఎట్లా ఫేస్ అట్లుంది అనేసి నేను ఇంకా ఈ face wash అయితే తీసుకున్నానండి. చాలా బాగా పనిచేస్తుంది. మీకు మీ పిల్లలు 12 ఇయర్స్ 13 ఇయర్స్ పిల్లలు అయితే గిన ఇది తీసుకొచ్చి యూజ్ చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే వాళ్ళకు తెలియదు కదండి ఏది యూజ్ చేయాలి ఏంటని, పైగా పట్టించుకోరు కూడాను. అసలు ఇది వాడడం వల్ల మనకి ఎటువంటి ఎఫెక్ట్ అయితే ఏమి ఉండదన్నమాట. మంచిగా పనిచేస్తుందండి. అసలు మొటిమలు అయితే ఏమి ఉండవు, క్లియర్ అయిపోతుంది అనమాట. మార్నింగ్ లేవగానే ఫ్రెష్గా ఉంటుంది ఫేస్ అయితే, అంత బాగా పనిచేస్తుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి మీ పిల్లలకి, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా యూస్ చేసుకోవచ్చు. అంటే కొన్నాళ్ళు, ఆ తర్వాత వాళ్ళకు మొటిమలు అంటూ ఏమీ ఉండవండి. ఇంకా ఇక్కడైతే నేను ఇంకా మా ఆయన అయితే అదే చెప్పాను కదండి, సాయంత్రం మా పిల్లలు ట్యూషన్కి వెళ్ళారు, మ్యాథ్స్ ట్యూషన్కి. ఇద్దరికి ఎగ్జామ్ ఉందండి. మా పాపకేమో మండే ఎగ్జామ్ ఉంది, Monday public exam maths ఉంది. ఇంకా మా బాబుకి మ్యాథ్స్ ఎగ్జామ్, రెండు ఇద్దరికి మ్యాథ్స్ ఎగ్జామ్ అండి. అందుకనేసి సండే కూడా ట్యూషన్ పెట్టుకున్నారు సార్ అయితే. అందుకనేసి వాళ్ళు ట్యూషన్కి వెళ్ళారండి ఈవినింగ్. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఈ ప్రాసెస్ అంతా చేస్తూ ఉన్నాను. మా ఆయనేమో వెళ్ళి వాళ్ళను వదిలేసి వచ్చేసారండి ఇంటికి. వచ్చిన తర్వాత ఇంకా ఆయనేమో హాల్లో కూర్చో ఉన్నారు. ఇంకా నేను ఈలోపు ఈ ఫ్యాన్కి అంతా తుడిచేసాను అనమాట. తుడిచేసి తొందరగా రెడీ అవ్వు, గోల్డ్కి వెళ్దాము అన్నారు.
ఇప్పుడైతే మేము గోల్డ్కి అయితే వెళ్ళేసి వచ్చామండి. ఖజానా చాలా బాగుంది స్కీమ్ అయితే, వెళ్ళేసి వచ్చాము. కానీ మాకు ఇంకా 10th month, ఇది 10th మంతే అండి, 11th month complete అవ్వలేదు కదా. కంప్లీట్ అయితే మాకు కరెక్ట్గా సరిపోతుంది ఆ అమౌంట్కి ఎంత వచ్చేది. అందుకనేసి మేము తీసుకోలేదు, వచ్చేసాము.
వచ్చే నెల అయితే సరిపోతుంది. వచ్చే నెల 21 తర్వాత తీసుకోవచ్చంట.
ఇక్కడ మేము గోల్డ్ షాప్కి అయితే వెళ్ళేసి వచ్చామండి. వెళ్ళేసి వచ్చిన తర్వాత బాగా ఆకలేస్తుందండి. ఇంకా నేనైతే బయట ఫుడ్ తిననని చాలాసార్లు చెప్పాను కదా మీతో వీడియోస్లో. అలా నేనైతే సరిగ్గా తినలేదన్నమాట. ఇంకా మా పాప ఏమో నూడిల్స్ తెచ్చుకునింది, వెజిటబుల్ నూడిల్స్. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మా ఆయన 2 చికెన్ బిర్యానీ తీసుకొని వచ్చేసారనమాట. నేనైతే సరిగ్గా తినలేదు. దానివల్ల ఏంటంటే ఇంకా బాగా ఆకలి వచ్చేస్తుంది నాకు. 8 అయిపోయిందండి. మా ఆయన నన్ను ఇంట్లో వదిలేసి ఇంకా మా పిల్లల కోసం అయితే వెళ్ళారు, తీసుకొని వస్తానని. టైం అయిపోయిందనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మాకు మేము కట్టిన అమౌంట్కి, అంటే 10 మంత్స్ కట్టాం కదండి, మేము కట్టిన అమౌంట్కి మాకు 8 గ్రాముల 865 మిల్లీలు వచ్చేసింది అనమాట గోల్డ్ అయితే. దానికే మాకు వాళ్ళు కూలీ తరుగు అదంతా ఏం లేకుండా ఇస్తారు మనం కట్టిన అమౌంట్కి. అంటే వాళ్ళు గ్రామ్స్ లెక్కన మనకు కౌంట్ చేస్తారండి. ఆ గ్రామ్స్ వచ్చేసి మాకు 8 గ్రాములు వచ్చిందనమాట. మేము 5,000 అయితే అక్కడ కడతాము. ఇంకా 11th month మనకి పూర్తి అయిపోయిందంటే అక్కడ ఉన్న బెనిఫిట్స్ అన్నీ మనకు వస్తాయన్నమాట. మేమేంటంటే జిఆర్టీలో ఇలా ఉంది కదా స్కీము, ఇంకా రాను రాను గోల్డ్ పెరిగిపోతుంది, తెచ్చేసుకుంటే సరిపోతుంది కదా అనేసి అలా వెళ్ళామన్నమాట మేము గోల్డ్ కొనడానికి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత స్కీమ్ అయితే ఇక్కడలా కాకుండా అక్కడ వేరేలాగా ఉందండి. అంటే మనకు గ్రామ్స్ లెక్కన కౌంట్ అవుతుంది. అంటే ఈరోజు ఎంత గోల్డ్ ఉందో అంత గోల్డ్కే మనకి మనం కట్టిన అమౌంట్ ఉంటుంది కదా, ఆ అమౌంట్ అనేది ఉంటుంది. అంటే స్కీమ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఇక్కడ కాకుండా అలా అక్కడే మనం స్కీమ్ కట్టుకుంటే బాగుంటుంది అనేసి మేమైతే నిర్ణయం తీసుకున్నాము. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ నేను చెప్పాను కదండి, మిగిలిపోయిన అన్నంతో టమాటా పులిహోర అయితే షేర్ చేస్తాను అని. నైట్ అయితే అన్నం చేశానండి. ఇంకా మార్నింగ్ మామూలుగా వైట్ రైస్ చేసుకొని తినాలి అంటే వైట్ రైస్లోకి పెరుగు అన్నము అలా తింటూ ఉంటాం కదా, ఏదో ఒకటి లెమన్ రైస్ అలా. కానీ నాకైతే అస్సలు నచ్చదండి లెమన్ రైస్ కూడా, మళ్ళీ వేడి చేస్తే చేదు వచ్చేస్తుందేమో అనేసి భయం అనమాట. అందుకనేసి ఇక్కడ నేనేం చేశానంటే స్టవ్ పైన కడాయి పెట్టేసి ఆ తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నానండి. తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నానండి. ఆవాలు మనకు చిటపట్లాడిన తర్వాత ఒక 3 పచ్చిమిర్చి, కరివేపాకు ఒక 3 రెమ్మలు వేసుకున్నాను. వేసుకొని అవి మంచిగా ఫ్రై అయిపోవాలండి. మంచిగా వేగిన తర్వాత టమోటాలు ఒక పెద్దవి 3 వరకు తీసుకున్నాను. సన్నగా పెద్దవి తీసుకొని సన్నగా కట్ చేసుకున్నానండి. ఈ పచ్చిమిర్చి కరివేపాకు మంచిగా వేగిపోతుంది కదా, వెంటనే మనం టమోటాలు వేసుకొని ఆ తర్వాత కొద్దిగా మిక్స్ చేసేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే, అంటే రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసేయాలండి. ఇది మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూసారు కదా, నేనైతే ఇక్కడ పెద్ద ముక్కలుగా కట్ చేశానండి. సన్నగా కట్ చేసుకుంటే వెంటనే మనకి ఇది తొందరగా ఇది అయిపోతుంది అనమాట. 5 మినిట్స్ కూడా అవసరం లేదు, ఒక 2 మినిట్స్ 3 మినిట్స్లోనే మనకి టమోటాలు మంచిగా ఉడికిపోతాయి. ఈ విధంగా నేనైతే వాటిని మంచిగా టమోటాలన్నింటినీ మెత్తగా చేస్తూ ఉన్నాను అనమాట. మెత్తగా చేసేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక 1 మినిట్ ఒక 10 సెకండ్స్ పెట్టానండి, అంతే. ఎందుకంటే మనకి మామూలుగా తొందరగానే ఉడికిపోయింది టమోటా అయితే. ఇంకా తర్వాత ఇది మనకు ఆయిల్ పైకి తేలితే మనకి మంచి అరోమా వస్తుంది కదండి, మంచి స్మెల్ వస్తుంది కదా. అప్పుడు మనం రైస్ వేసుకుంటే బాగుంటుంది అనేసి ఒక 10 సెకండ్స్ మూత పెట్టేశాను అనమాట. మూత పెట్టేసి ఆ తర్వాత 10 సెకండ్స్ తర్వాత మనకి మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదా, నాకైతే ఇక్కడ 1.5 కప్పు వరకు రైస్ ఉన్నిందండి. ఇంకా అది వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసి మనం కొంచెం కొత్తిమీర చల్లేసుకున్నామంటే సరిపోతుంది. పైన కొత్తిమీర చల్లుకుంటే బాగుంటుందండి, ఎందుకంటే ఆ స్మెల్ అంతా ఆ రైస్కి పట్టేస్తుంది అనమాట. కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేసి ఒక 1 మినిట్ పాటు మనం ఇది వేడి చేసుకోవాలండి రైస్ని. అంతే, అంతకు మించి ఎక్కువ అయితే మనం వేడి చేసుకోకూడదు. కొద్దిగా వేడిగా ఉందంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి, ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూసారు కదా, మూత పెట్టేసి ఒక 1 మినిట్ తర్వాత మనం మంచిగా మిక్స్ చేసుకున్నామంటే కొత్తిమీర, ఆ కొత్తిమీర స్మెల్ అయితే ఎంత బాగుందోనండి. మూత తీస్తే మాత్రం అలా పైన వేసాం కదా, అదంతా స్ప్రెడ్ అవుతుందన్నమాట రైస్కి. తినేటప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది రైస్ మాత్రం. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు thank you అండి.